నువ్వా ఇంకా నీకు నాకు మధ్య ఏ విధమైన బాంధవ్యమో మిగలేదు అదేమిటన్నయ్య ఇప్పుడు నేనేం తప్పు చేశానని పిల్లని అది మనసారా కోరుకున్న మనిషికి చేస్తే నేరం అవుతుందా నా దృష్టిలో అది నేరమే రే పాండు కడుపు కోతరా ఆ ప్రేమ అనే పాకుడు మెట్లు ఎక్కపోయి నా కొడుకు పాతాళంలోకి దారిపోయాడు ఇప్పుడు నా కూతురు కూడా ఆ మెట్లే ఎక్కడానికి ప్రయత్నిస్తుంటే నువ్వేవంటే నేనది భరించలేను ఆ కుర్రవాడు చెట్టవాడో చెడినవాడో కాదురా అమ్మాయిని కళ్ళలో పెట్టుకుని చూసుకుంటాడు నాకరం నా సిద్ధాంతాలను వ్యతిరేకించే మనుషులంటే నాకు అసహ్యం నాగలింగం గారు మిమ్మల్ని ఉన్నప్పుడు మా ఇంటికి రమ్మన్న కారణం మీ ఆస్తిని రెండు భాగాలుగా విభజించి అన్నయ్య ఆస్తిని భాగాలు పంచమంటున్నావా ఇది నాగులు ఇదంతా ఇంతవరకు మన వంశంలో ఆస్తి పంపకాలు అడ్డుకోడలు లేవురా ఒకే మాట మీద ఒకే నీడన బతికారి మీ తాత ముత్తాతలు ఇన్నాళ్ళకి మన వంశంలో ముసలం పుట్టదీకురా నీ ఆలోచన మార్చుకో అమ్మా పెద్ద పెద్దరిక నిలుపుకోవాలంటే నువ్వు ఇంకా మాట్లాడకపోవటం మంచిది మొట్టమొదటిసారిగా నీ నోటికి మాటని నేర్పిన అమ్మని నోరు ముయ్యమని ఎంత వినయంగా మందలించవరా నాన్న ఇంకొకసారి ఆలోచించమయ్య సరిగిపోయిన పెళ్ళిని మనం కాదనలేము రద్దు చేయలేము బతికిన నాడు బతకని మనం కోరుకోవాల్సింది నిండు బతుకు కంటి ముందున్న పిల్లల సుఖమైన బతుకన్నయ్యా ఒకరినొకరు మనసారా కోరుకున్న ఇద్దరు ఆ అనుమాత్రం కూడా నాకు లేదు నా కూతుర్ని పెంచుకున్నంత మాత్రాన దాని జీవితంతో ఆడుకునే హక్కు నీకు లేదురా ఆ హక్కుల పరిధిని నువ్వు దాటావు గనకే ఆస్తి హక్కుల సరిహద్దులు నిర్ణయించమంటున్నాను ఈ విషయంలో ఈశ్వరుడే దిగు చెప్పినా నా నిర్ణయం గాక మారదు సరే నీ పట్టు పెడవనంటే అలాగే కాని మన ఇద్దరులోనూ ఒకే రక్తం ఉందనయ్యా నీకున్న పట్టు పెట్టు నాకు ఉన్నాయి నాగలింగం గారు అందించిన సమాచారంతో ఆ పంపకాల వివరాలు తయారు చేయించే ఉంచాను పోతే మీ అమ్మగారు ఎవరి దగ్గర ఉండాలన్నదే సమస్య జ్యేష్ఠ పుత్రుడు కదా వాడి దగ్గర ఉంచుకోమనండి ఇన్నేళ్ళు పోషించాడుగా అమ్మని వాడి దగ్గరే ఉండమనండి ఇన్నాళ్ళు పోషించాను కనుకనే ఇంకా బాధ్యత నిన్ను తీసుకోమంటున్నాను అలా మాట అయిన మనిషి కనుక ఆ బాధ్యత నిన్నే చూసుకోమంటున్నాను జాతి రత్నాలు లాంటి నా ఇద్దరు బిడ్డలు నాకొక్క నిమిషం మాట్లాడటానికి అవకాశం ఇస్తారా అమ్మ బాధ్యతని ఎవరు భరించాలా అని మీలో మీరు తగువులాడుకోవడం ఏం బాగుండలేదు నాన్న జానడి నీడ చూపించడానికే తల్లడిల్లిపోతున్న మీరు రేపు తల్లికి పెట్టిన అన్నానికి ఖరీదు కట్టి డబ్బు కట్టమంటే నేను ఎక్కడి నుంచి తేనురా అందుకే వద్దురా నా బాధ్యతని మీరెవ్వరూ తీసుకోనక్కర్లేదు నేను మీ ఇద్దరిలో ఎవరికీ బరువు కదల్చుకోలేదు మీరు కలకాలం భార్యా బిడ్డలతో చల్లగా బతకండి ఏదో కోపంలో ఉంది ఇద్దరు అక్కర్లేదురా ఒకసారి వద్దు పొమ్మన్నాక మీ చూరు పట్టుకుని వేలాడే కర్మ నాకేం పట్టలేదు అత్తయ్య గారు మీరు కొడుకులు పొమ్మన్నా కన్నతండ్రి లేడమ్మా నాకు మా ఉన్నాడు ఆయన ఈ జగన్నాటక సూత్రధారి రామచంద్రమూర్తి ఆయన గుళ్ళో నేను నిశ్చింతగా తల దాచుకోగలనమ్మా ఏ దైగల మహారాజో నాకింత ముద్ద పెట్టకపోడు ఏ తల్లి లేని బిడ్డో రేపు నాకు తల కురిమి పెట్టకపోడు కానివ్వండి నాన్న అమ్మ పీడ విరగడైపోయింది విడిపోండి ఆస్తులు పంచుకోండి కానివ్వండి సీతమ్మ తల్లి కుశలవులు ఇద్దరు కలిసి కన్నతల్లి సీతమ్మను కారడవుల పాలు చేసిన ఆధునిక ఇది నీ కుమారులు అభిమానమును ఆప్యాయతను మర్చిపోయినను ఈ లోకమందు ఇంకా మంచితనము మానవత్వము చచ్చిపోలేదమ్మా ఘనమైన హోదా కలిగిన ఇద్దరు గిడ్డల తల్లివి ఇలా ఆలయమందునూ సత్రవులందును తరదాచుకోవలసిన కర్మ నీకేలనమ్మా నాతో నా గృహములకు రమ్ము నా పసితనమందే నన్ను విడిచి పరలోకాలకు పైనమైపోయిన నా తల్లిని నీలో చూసుకుందను తల్లి నాతో రమ్ము నాయనా అట్లానకమ్మా నీకు ముగ్గురు బిడ్డలు అనుకును రామ్మా మా ఇంటికి రమ్ము పద ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని మమ్మల్ని పిలిచి నువ్వు ఇలా తలవంచుకుని కూర్చోవడం మోహన్ నాకు తెలుగు సంస్కృతి అన్న ఇష్టము తెలుగు ప్రజలన్న ప్రాణము తెలుగు భాష ఎందు మక్కువ ఎక్కువ ఇందులకు తెలియనా ప్రపంచ భాషలన్నింటికన్నా తెలుగు భాషలో అక్షరముల సంఖ్య ఎక్కువ ఆ ఆరు అక్షరములు సఖ్యతతో స్నేహశీలతతో కలిసి ఉన్నది ఒక కుటుంబమనిన తెలుగు భాష వలే తాత తండ్రి బిడ్డ మనుమలు ముని మనుమలు అందరూ కలిసి ఏక కుటుంబముగా ఒకే నీడన ఉండవలైన నా ఉద్దేశ్యం నీ వివాహమైన మరుక్షణమే రామలక్ష్మణుల వంటి సోదరుల నడుమ వైరము పుట్టి ఆ కుటుంబము విడిపోయినందుకు నేను కినుడనైనాను నిజమేనా అది నాకు చాలా బాధగా ఉంది మా నాన్నగారు పెదనాడు ఇద్దరు మొండి మనుషులే మా గారు ఎవరు ఈ మాట ఎముకలు పుచ్చి రక్తం చచ్చిన ముదుసలను అనవలసిన మాటమ్మా మీ యువతరం పలకవలసిన పలుకులు కావు సత్సంప్రదాయాన్ని నెలకొల్పి జాతిని జాగృతం చేయగలిగిన శక్తి మీ యువతరానికి ఉంది మోహన్ ప్రభువుల కోసం తల నరికి అర్పించిన దివానుల రక్తం నీలో ప్రవహించుతున్నట్లయినా నీవు నాకు ఒక మాట ఇయ్వలేమిటిన నీవు ప్రత్యక్షముగా కారకుడవైనను పరోక్షముగా ప్రేరకుడవైనను నీ కారణంగా శాంతి నిలయం లాంటి ఓ కుటుంబం భిన్నమైనది విడిపోయిన తల్లి మున్నీరుగా ఏ విధముగా విలపించుతున్నదో చూడు అమ్మ కంటతడి ఏ బిడ్డకు శ్రేయస్కరం కాదురా ఆ కుటుంబ సఖ్యత కొరకు ఈ రోజు నుంచి నేను నలభై దినములు శ్రీరామ పట్టాభిషేక వ్రతమును ప్రారంభించదను నలుబదవ దినమున లక్ష్మణ సమేతుడైన రామచంద్రుని పట్టాభిషేకోత్సవము ఆ రోజు లోపల మీ యువతరం నడుం కట్టి విడిపోయిన అన్నదమ్ములు ఇద్దరిని ఒక్కటి చేయవలే ఈ తల్లి కంట దుఃఖాశ్రములు కాదు ఆనంద భాష్పములు కురువలే అలాగే సార్ దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకుంటాం ఇవాటి నుంచి నలభై రోజుల లోపల అన్నదమ్ములు ఇద్దరిని దగ్గర చేస్తాం తమరు నూరు విప్పదేమి తమ పిండము ఇన్నీళ్లు నేను సరిగ్గా అర్థం చేసుకోలేనందుకు సిక్కుతూ నా కొంత నాన్న ఇంతటి మంచి మనసున్న మనిషికి కొడుకునైనందుకు ఇప్పుడు గర్వపడుతున్నాను ఈ క్షణం నుంచి మా జయ్యం ఒకటేనన్నా రామలక్ష్మణులు ఇద్దరిని దగ్గరికి చేర్చి ఆ తల్లికి చూపించడం అది నలభై రోజుల్లో పే చేస్తాం చేసి తీరుతాం ఇట్స్ అ ఛాలెంజ్